పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఏదో ఒక snacks అడుగుతూనే ఉంటారు కదండి. రోజు ఏదో snacks చేయాలంటే ఇబ్బందిగా అనిపిస్తే ఇలా ఒక్కసారిగా చేసి పెట్టుకోండి. మైదా శనగపిండి వాడకుండా సింపుల్గా varipindiతో ఇలా snacks ని రెడీ చేసి పెట్టుకోండి. varipindi chips ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ప్లేట్లో ఒక కప్పు varipindiని జల్లించి తీసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు varipindiకి ఒక కప్పు వాటర్ని తీసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వాము, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. వేసుకున్నవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం జల్లించి పెట్టుకున్న varipindiని ఒకసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. పిండి మొత్తాన్ని ఒకేసారి వేయడం వల్ల పిండి ఉండలు కడుతుందండి, చూసుకుని వేసుకోవాలి. పిండి మొత్తం వాటర్లో బాగా కలిసేలాగా గరిటతో బాగా కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పిండి పైన మూత పెట్టుకుని కొద్దిగా చల్లారనివ్వండి. పిండి చల్లారకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత చేతిని తడి చేసుకుని పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. పిండి మొత్తం చాలా సాఫ్ట్ ముద్దలా అయ్యేటట్టుగా బాగా కలుపుకోండి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత పిండి మొత్తం నుంచి కొంచెం పిండిని తీసుకుని మిగతా పిండి ఆరిపోకుండా ఏదైనా మూత పెట్టుకోండి. తీసుకున్న పిండి ముద్దను ఒకసారి బాగా కలుపుకుని చపాతీలా రోల్ చేసుకోండి. మనం కేవలం ఒక varipindiనే కదండి తీసుకున్నాం. ఇందులో చపాతీ చేసినంత పలచగా చేయకుండా కొంచెం మందంగా ఉండేటట్టు చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పలచగా రోల్ చేసుకున్న తర్వాత వాటి ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న చపాతీని మీకు నచ్చిన షేప్లో ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా chips కింద కట్ చేసుకోండి. ఇవి కేవలం ఒక varipindiతో చేసినా కానీ స్పైసీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి.
మీకు నచ్చితే ఫ్రై అయిన తర్వాత కారం, మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పిండి మొత్తాన్ని ఇలా chips కింద రెడీ చేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆయిల్లోని బబుల్స్ అంతా తగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. రోజు snacks చేయడానికి ఇబ్బంది పడకుండా నెల రోజులు స్టోర్ ఉండేలాగా ఇలా ఒకసారి చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.